హాయ్ అండి, నేను మీ సుస్మితని. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కానీ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చి కొబ్బరి పాలతో వేసే చికెన్ ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉంటుంది. తయారీ విధానం చూసేద్దాము. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. ఈ చికెన్ని నిమ్మరసం ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకోవటం వల్ల నీచు వాసన రాదు. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, అరదెబ్బ నిమ్మరసం, తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, అర టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఘాటు పెట్టిన 2 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్నవన్నీ చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ల గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలాను యాడ్ చేసి బాగా కలుపుకొని 2 గంటల సేపు పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయిని ఉంచి 1 టేబుల్ స్పూన్ బటరు, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో మనం బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలను కూడా యాడ్ చేసుకోవాలి. క్లిప్ అనేది కొంచెం మిస్ అయిందండి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చి వాసన పోయేంత వరకు, అంటే ఆనియన్ మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పక్కన ఉంచుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. మనం చికెన్ కలిపిన గిన్నెలోనే కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. మనం వేసిన స్పైసెస్ అంతా దాంట్లోనే ఉంటాయి కదా, కారం, ఉప్పు, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ని యాడ్ చేస్తున్నాను. దీంట్లో ప్రత్యేకంగా వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చికెన్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. చూసారు కదా, ఇలా రిలీజ్ అయిన తర్వాత ఇందులో మనం వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్లో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత కొబ్బరి పాలు, చిక్కటి కొబ్బరి పాలను యాడ్ చేస్తున్నాను, 1 కప్పు. ఈ కొబ్బరి పాలను యాడ్ చేయటం వల్ల చికెన్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది మనం కొబ్బరన్నంలోకి, సాంబార్ రైస్, పప్పు వీటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇలా కొబ్బరి పాలంతా ఎగిరిపోయేంత వరకు మనం వేయించుకోవాలి.
చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో కదా. అంతేనండి, మన చికెన్ ఫ్రై రెడీ అయినట్లే. ఇందులో మనకి ఇంకా కలర్ఫుల్గా కావాలంటే ఇందులో మనం సోయా సాస్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే. ఈ సోయా సాస్ యాడ్ చేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అంతేనండి, మన యమ్మీ టేస్టీ కొబ్బరి పాలతో చేసిన చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. మీరు కానీ ట్రై చేసి వావ్ అనిపించుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందా? Please like, share and subscribe. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.